హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను హెల్త్కి ఎంతో మంచిదైన బీట్రూట్ కర్రీని అయితే చేయబోతున్నాను. దీనివల్ల ఐరన్ కంటెంట్ చాలా పెరుగుతుంది కదా, పిల్లలకైనా మనకైనా ఎవరికైనా హెల్తీగా ఉండే ఈ స్వీట్ని ఎంతో హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో చాలా త్వరగా అయిపోయే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. చూడండి, నేను అరకిలో బీట్రూట్ని తీసుకున్నాను. అలాగే కొంచెం బొంబాయి రవ్వని హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వని అయితే తీసుకున్నాను. అలాగే ఒక కప్ ఒక గిన్నె కొబ్బరిని అయితే తీసుకున్నాను. రెండు బెల్లం గడ్డలను అయితే పావు కిలో వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ విధంగా తొక్కంతా ఫిల్ చేసుకొని బాగా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే మనం కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుని అయితే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఒక బౌల్లోకి తీసేసుకొని మనం టూ టూ కప్స్ వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. టూ ఏమన్ టీ గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు మనమైతే వీటిని ఉడికించుకుందాం. ఈ విధంగా అయితే వాటర్ని యాడ్ చేశాను నేను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఈ గుర్తించుకోండి, ఈ వాటర్ అంతా మనకి ఇంకిపోవాలి, వాటర్ ఏమీ ఉండకూడదు. అప్పుడే ఈ స్వీట్ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈలోగా మనం ఈ కొబ్బరిని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లోకి అయితే కట్ చేసి అయితే వేసేసుకుందాం. వేసేసుకుని ఒక ఐదారు యాలకులు కూడా నేను దీంట్లోనే వేసేస్తున్నాను. ఇది మిక్సీకి అయితే పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లోకి అయితే నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బెల్లాన్ని బాగా కట్ చేసుకుందాం. అంటే కట్ చేసుకుంటే త్వరగా మనకి ఇది కరుగుతుందండి. అందుకే ఈ విధంగా నేనైతే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని మనం పక్కనైతే పెట్టేసుకుందాం. ఇది చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. వాటర్ కూడా అంతా అయిపో అయిపోయింది, ఇంకిపోయింది. ఇప్పుడు గ్యాస్ని కట్ చేసి వీటిని ఆరైతే పెట్టుకుందాం. ఇవి ఆరేలోపు మనం గ్యాస్ మీద బాండిల్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యినైతే నేను యాడ్ చేశాను. ఒక పది జీడిపప్పులు, కొంచెం కిస్మిస్ అయితే ఇలా ఈ విధంగా అయితే నేను వేపుకుంటున్నాను. ఇవైతే ఏగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
అదే బాండిల్లో ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల గీనైతే నేను యాడ్ చేశాను. ఇప్పుడు ఈ గీని యాడ్ చేసిన తర్వాత బొంబాయి రవ్వని ఈ విధంగా బాండిల్లోకి వేసుకొని బాగా వేపుకోవాలి. ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఈలోగా మనం ఇది బీట్రూట్ ఉడికిపోయింది కదా, ఇదైతే మెత్తగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. చూడండి, కొంచెం వేడిగా ఉంది, జాగ్రత్త చూసుకొని పట్టుకోండి చల్లారిన తర్వాత. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే నేను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదైతే ఆల్మోస్ట్ ఏగిపోయిందండి. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న కొబ్బరిని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ విలాయచీ అయితే యాడ్ చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి. నేను కొబ్బరిలోనే విలాయచీని అయితే యాడ్ చేశాను. చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని అయితే ఈ రవ్వలోకి అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఇది ఈ రవ్వ కొబ్బరి ఆ ఫ్లేవర్ అంతా, నెయ్యి ఫ్లేవర్ అంతా దీనికి బాగా పడుతుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుందాం. మనకు తెలుస్తుంది పచ్చివాసన పోయిందా లేదా అని. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకున్న తర్వాత మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని ఈ విధంగా తిప్పుతూనే మనం కలయి పెట్టుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం అక్కడక్కడ కరగలేదు బెల్లం. ఈ విధంగా అయితే మనం తిప్పుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. ఇదైతే ఆల్మోస్ట్ దగ్గరకైతే పడిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకొంచెం నెయ్యినైతే యాడ్ చేద్దాం. ఈ స్వీట్కి, ఈ బీట్రూట్ స్వీట్కి మనం ఎంత నెయ్యి ఎక్కువగా యాడ్ చేస్తే అంత టేస్టీగా ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. అంత ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే దగ్గరకైతే వచ్చేసింది ఇది. ఇంకా టూ త్రీ మినిట్స్ అయితే ఇలాగే మనం తిప్పుకుంటూ బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకుంటే ఇలా అయితే వచ్చింది. ఇది మనం ఇప్పుడు ఉండలైతే చుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా దగ్గర పడిపోయిందో, కలర్ ఎంత బాగుందో, అట్రాక్టివ్గా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చేసి పెట్టండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేశాను. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసిన తర్వాత మనం బాగా కలుపుకొని ఇప్పుడు వీటినైతే ఉండలు చుట్టేసుకుందాం. కొంచెం వేడి మీద ఉండలు చుట్టుకోని అవసరం లేదండి. కొంచెం చల్లారాక ఈ మిశ్రమం అంతా కొంచెం చల్లారాక అయితే ఉండలు చుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఉండలు కూడా చాలా బాగా వస్తాయండి. ఉండలైతే ఉండలు, లేకపోతే మనం ఇలా క వేసుకోవచ్చు, ప్లేట్ మీద వేసుకొని కొంచెం చిన్న చిన్న పిల్లలుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే ఉండలు చుట్టేసుకుంటున్నాను. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంత హెల్దీ హెల్దీ వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందో, న్యాచురల్ లడ్డు కదా ఇది.
కలర్ వేయలేదు, ఏమీ వేయలేదు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈ విధంగా ఎప్పుడైనా చేసుకోగలిగే రెసిపీ ఇది. Keep smiling. Bye.